నువ్వు అచ్చం మా నాన్న చెప్పినట్టు జపాన్ బొమ్మలాగే ఉన్నావు.
నువ్వు బంగారు బొమ్మలాగే ఉన్నావు. ఏమిటది హజ్జబ్బా?
వాసన.
వాసన? నరవాసన
కాదు, కమ్మని వంట వాసన.
కమ్మని వంట.
ఆమ్లెట్.
ఆమ్లెట్.
అబ్బా, కోడికూర నాకు పెడతావా?
ఏం తింటావా?
తింటాను.
అలాగే, అక్కడికి వెళ్ళి కూర్చో, పట్టుకొస్తా.
అలాగే, ఇదిగో తొందరగా తీసుకురా.
తొందరగానే. అదే అదే అక్కడ కూర్చో, కూర్చో కూర్చో.
ఇవ్వండి.
ఇవ్వండా? ఏమిటి? అరే అమ్మో, ఘటోత్కచుడు ఏమవుతాడు?
ఏం కాడు, కోడి రామూర్తి మన చుట్టం.
ఇంకే అది సంగతి. ఇంక ఇవేనా? ఇంకా ఏమన్నా ఏర్పాట్లు చేయమంటావా?
ముందు మంచినీళ్ళు తీసుకురా, తర్వాత చెప్తాను.
ఇంకా తర్వాత చెప్తావా? ఎరకపోయినారా తండ్రి.
ఇంకా ఏమైనా ఉందా?
ఏం పార్సల్ చేయమంటావా?
నాకు రోజు ఇలాగే పెడతావా?
నువ్వు రోజు వస్తూనే ఉండు, నేను రోజు పెడుతూనే ఉంటాను. మా అయ్యగారు మాత్రం నాకు రోజు పెడుతూనే ఉంటారు. దిగు దిగు.
నువ్వే నన్ను దించు.
అమ్మో నానా, నిన్ను దించాలంటే మళ్ళీ మీ చుట్టం కోడి రామూర్తి గారు దిగి రావాల్సిందే.
భాస్కర్, భాస్కర్, భాస్కర్.
అరుణా, అరుణా,
అబ్బా, ఎన్నాళ్ళకొచ్చావు భాస్కర్? నీకోసం ప్రతి రాత్రి ఎదురు చూస్తూ కూర్చోవడం, తెల్లవారుజామున నాకే తెలియకుండా ఎప్పుడూ నిద్రపోవడం.
ఎనిమిది గంటలైనా నిద్రలేవని నిన్ను మీ తాతగారు కోపడ్డం, అంతేనా?
నీకే నవ్వులాటగానే ఉంటుంది.
నీకు మాత్రం వ్యాపారం అంటే నవ్వులాటగా లేదు. ఒక ఊరా ఒక దేశమా? Africa, America, Japan, Germany, Hong Kong, Bangkok అన్ని తిరిగి తిరిగి ఈ రోజు సిటీకి వచ్చాను. రాగానే దేవి గారి దర్శనం కోసం ఇక్కడ.
ఓ, పన్నెండు అయింది. అరుణా, ఇక నువ్వు ఇక్కడ ఉండకూడదు. ఇంట్లో ఎవరన్నా లేచి చూశారంటే.
చూడలేదు.
నో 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 నో, రచ్చకెక్కితే ప్రేమలో ముచ్చటుండదు. వెళ్ళు, రేపు కాస్త పెందరాడే వస్తాగా.
నిజమా?
తప్పకుండా. Good night.
Good night.
Aruna, ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడికి వెళ్ళలేదక్క, ఇక్కడే ఉన్నానుగా.
నిజం చెప్పు.
అక్క,
నేను ఇప్పుడు అక్కను కాను, అమ్మను. అమ్మకైతే అబద్ధం చెప్పగలవా?
అది కాదక్క, ఏమిటంటే
ఏదైనా సరే చెప్పమ్మా, పర్వాలేదు.
అక్క, నేను ఒకరిని ప్రేమిస్తున్నాను.
ఎవరమ్మా అతను?
భాస్కర్ అని పట్నంలో పెద్ద వ్యాపారం చేస్తున్నారు. ఆ ఎదురుగా తోట బంగ్లా అంతా ఆయనే కొన్నారు.
హలో భాస్కర్, వెళ్ళిన పని ఏమైంది?
భాస్కర్ వెళ్ళడం కాకపోవడం కూడానా? శక్తి అనుకుంటా.
నువ్వు అనుకోవడం వేరే కావడమనా?
వెరీ గుడ్ విజయ, నీ చేత్తో భాస్కర్కి ఒక పూలు.
చేత్తో ఇస్తే చాలా.
ఆ ప్రోగ్రాం తర్వాత, ముందు నెక్స్ట్ ప్రోగ్రాం వినండి. రేపు సాయంత్రం రవీంద్ర భారతిలో పోలీసు క్లబ్ సహాయార్థం మిస్ జ్యోతిలక్ష్మి డాన్స్ ప్రోగ్రాం ఉంది. శ్రీపురం మహారాణి శ్రీమతి ఇందిరాదేవి గారు అధ్యక్షత వహిస్తారు. కోహినూర్ డైమండ్ అంతటి విలువైన డైమండ్స్ పొదిగిన నెక్లెస్ ఆమె వేసుకొస్తుంది.
ఏమిటి గ్యారంటీ?
ఈ రోజే famous diamond merchants Basantlal company వారు ఆమెకు అందజేశారు. ఆడదానికి నగలు చేయించుకోవడంలో లేదు తృప్తి, అవి వేసుకొని పది మందికి చూపించడంలో ఉంది. ఏమంటావు?
కరెక్ట్.
కనుక ఆ డైమండ్ నెక్లెస్.
ఓకే బాస్, మీరు ఇంకేమీ చెప్పక్కర్లా.
Very good. ఇది థియేటర్ ప్లాన్.
సార్, మీ పర్స్.
Thanks.
మా పోలీస్ క్లబ్ సహాయార్థం ఏర్పాటు చేసిన నేటి ప్రదర్శనకు మీరందరూ విచ్చేసినందుకు నా ధన్యవాదాలు. ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీపురం జమీందారిణి గారికి, నాట్యతార జ్యోతిలక్ష్మి గారికి మా క్లబ్ తరఫున నా ప్రత్యేక అభివందనాలు.
కూరకని రారా కొంటె కుర్రాడా, గోంగూరకని రారా ఒంటిగున్నారా, సాటు మాటు సైగ చేసి జడిసి వెళ్ళకు, సయ్యన్న పడుచు గుండె జారనివ్వకు. కూరకని రారా కొంటె కుర్రాడా, గోంగూరకని రారా ఒంటిగున్నారా, చాటు మాటు సైగ చేసి జడిసి వెళ్ళకు, సయ్యన్న పడుచు గుండె జారనివ్వకు. కూరకని రారా కొంటె కుర్రాడా. చింత చెట్టు చిగురు జివ్వంటూ ప్రాణాన్ని లాగేస్తా ఉందిరో పగటేళలో. చింత చెట్టు చిగురు జివ్వంటూ ప్రాణాన్ని లాగేస్తా ఉందిరో పగటేళలో. మామిళ్ళు ఇరబోసి మనసంతా కలిసేసి మత్తేదో సల్లింది నడి మాపులో, హోయ్ మత్తేదో సల్లింది నడి మాపులో. మా పొక్క బాధ పగలొక్క బాధ, మా పొక్క బాధ పగలొక్క బాధ, మతిలో నా మతి లేదురో. కూరకని రారా కొంటె కుర్రాడా, గోంగూరకని రారా ఒంటిగున్నారా, కూరకని రారా కొంటె కుర్రాడా. చెల్లాకి పిల్లోడ చల్లాని వేళ, కన్నుల్లో ఎన్నెల్లో పెనవేయరో. చెల్లా పిల్లోడ చల్లాని వేళ, కన్నుల్లో ఎన్నెల్లో పెనవేయరో. పదునైన వయసొచ్చి కుదురైన మనసులో గుబులంతా రేపిందిరో, హాయ్ హాయ్ గుబులంతా రేపిందిరో. గోంగూర కని రారా ఒంటిగున్నారా, చాటు మాటు సైగ చేసి జడిసి వెళ్ళకు, సయ్యన్న పడుచు గుండె జారనివ్వకు. కూరకని రారా కొంటె కుర్రాడా, గోంగూర కని రారా ఒంటిగున్నారా, కూరకని రారా రారా రారా.
నా నెక్లెస్, నా నెక్లెస్ ఎవరో దొంగిలించారండి.
ఏంటండి ఏమైంది?
ఏమిటి, నెక్లెస్ దొంగిలించారా?
ఇప్పుడు ఎవరో కాచేశారు.
కానిస్టేబుల్స్, వెంటనే థియేటర్ తలుపులన్నీ మూసివేయండి. నా అనుమతి లేనిదే ఎవరిని బయటికి వెళ్ళనివ్వద్దు. మహారాణి గారి డైమండ్ నెక్లెస్ పోయిందట. మీ అందరినీ సోదా చేయవలసి వచ్చినందుకు నేనెంతో విచారిస్తున్నాను. Please don't move. Sorry, తప్పనిసరిగా అందరినీ చెక్ చేయాల్సి వచ్చింది.
It's all right, me duty మీరు చేయండి.
సార్ సార్ దొంగ దొరికాడు సార్.
దొంగ దొరికాడా?
అవును సార్, పారిపోతుండగా పార్కు దగ్గర బీట్ కానిస్టేబుల్ పట్టుకుని ఫోన్ చేశాడు.
Thank God.
Don't worry.
Madam, మీరేమీ కంగారు పడకండి, క్షణంలో మీ నెక్లెస్ తెస్తాను. Constable, come on, follow me.
ఆగు! Hands up. ఆ జేబులో ఉన్న నెక్లెస్ బయటికి తీ.
నెక్లెసా? నా దగ్గర ఎక్కడుంది?
ఉంది, తీ బయటికి. క్విక్. ఇక తిన్నగా వెళ్ళు. థియేటర్ దగ్గరికి వెళ్లే వరకు ఆగకూడదు. ఈ లోపుగా ఆగావా పిస్టల్ పేలుతుంది, ప్రాణాలు పోతాయి. వెళ్ళు.